Guys, welcome back to our channel, Chota dancer YouTube channel. అందరికీ ముందుగా హ్యాపీ HOLI.
वो रंग लेके खेलते, गुलाल लेके खेलते, रंग लेके।
సో గైస్, మేమైతే కిందకైతే పోతున్నాం. ఇగో మొత్తం ఆడ అందరు ఆడుతున్నారు. హాయ్ చెప్పు. మేము ఈడ పనులు తోముతుంది. సో గైస్, ముందుగా అందరికీ హ్యాపీ HOLI వన్స్ అగైన్. ఇప్పుడైతే మా అమ్మ అయితే ఇక్కడి నుంచి అయితే వీడియో తీస్తుంది. మేమైతే కింద అయితే ఆడతాం. సంతవాడైతే లేడు, ఏడుండు అని అయితే పిలవాలి గాయస్. అది నాకు గుడ్డు కొడతా అన్నాడు. రెండు గుడ్లు ఉన్నాయి జోబులా. ఇప్పుడు కొట్టుడే గాయస్ దానికి.
Few minutes later.
So guys, Chota అయితే కిందికి వెళ్ళాడు, ఆడుతున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి.
Back side, back side. There, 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 there. See, see, see. Scope, scope కరో. స్కోప్ ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
HONEY ఏమైంది? సో గైస్, మా తమ్ముడు అయితే HONEYకి పెండ కొట్టిండు. ఏడుస్తుంది HONEY.
HONEY ఇక్కడ చూడు పైకి.
HONEY చూడు, ఏమైంది?
అయ్యో పాపం. Chota dancer friends.
ఏమైంది HONEY?
Hi చెప్పు ఒకసారి. అందుకనే. ఛీ, వద్దు. హాయ్ చెప్పు యూట్యూబ్.
అని ఏ వర్షకు వస్తున్నా చూడు, మీరు వస్తూనే వస్తానే వస్తలేదు. నీళ్ళు లేవే మాకు.
ఆ పాపం ఏడుస్తుంది HONEY నీళ్ళ కోసం.
ట్యాప్లన్నీ ఆఫ్ చేశారు. ఏ ఏయ్ అని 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 ముగ్గురు కలిసి కాలు పెట్టి అందులో పడుకోబెట్టండి.
వచ్చిండు సంతోష్.
ఏ పోనన్నా వెళ్ళండి.
ఆ, మస్తు షాట్. మురుకులు గుంజు మురుకులు అని.
గుడ్డే నా గుడ్డే వాడు పెట్టినట్టు.
ఏ గోపిరామని పట్టుకొని గుంజుకారండి. ఏదే ఏ గోపి గుంజుకొని.
బాయ్ మా బాయ్. ఏ ఫ్రెష్ అయ్యి రండి ఒకసారి, ఫ్రెష్ అయ్యి రండి ఒకసారి. చిన్న షార్ట్ వీడియో తీద్దాం అని అని వీడియో తీద్దాం, తొందర రండి. ఏ సంతు సంతు వాళ్ళ బకెట్ తీసుకెళ్ళావు,
ఏంది?
తీసుకురాపో. ఆడు వెరైటీ పెద్ద. అరే మార్నింగ్ వీడియో వస్తా చూడు.
వీడియో ఇస్తున్నా చెల్లె.
హలో గైస్ అని.
హలో గైస్. ఎప్పుడు గాయస్ చోట అయితే వస్తుంది ఇప్పుడు. మంది అయితే అయిపోయింది టైం, వస్తుండు. అవతారం చూడండి ఎట్లున్నాడు.
హోలీలో అబ్బాయి ఆడాలా?
చీ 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 చీ.
వా, ఎన్ని ఇట్లున్నాయి?
వాడిని వాడే చూసుకుని షాక్ అయిపోతుంది. షాక్ అయ్యావా? షాక్ అయ్యావా?
మీరు సంతోష్ ఆడైతే రెండు కొట్టిండు.
కొంచెం అంకిల్ మళ్ళీ. అబ్బో పెండ. చీ.
ఎండతో ఆడినాం గాయస్ మేమైతే.
చీ ఇయన్ మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
కొన్ని.
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
టూత్ పేస్ట్ లో ఉప్పా?
అవును, కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ లో ఉప్పు ఉంది.
కొన్ని.
చీ.
అందుకని ఇంత
అబ్బో.
సో గాయ్స్, నేనైతే స్నానం అయితే చేసుకున్నా. స్నానం చేసుకొని ఇగో ముఖానికి అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నా గాయ్స్. ఇగో నాకైతే పెండ కొట్టిండు వీడు. అని ముఖం చూపిస్తా. ఇగో గులాలే చూసిన ఇంకి. ఇగో.
Hi guys.
Hi guys, ఇగో మా డాడీ అయితే ఇప్పుడు ఏడికి పోతుంది? చికెన్ పట్టుకోవడానికి పోతుండు. హాయ్ డాడీ, నమస్తే. హాయ్ చెప్పిడా మా అయ్యకి సిగ్గు. సో గాయ్స్, గుడ్లు లేకుండా గాయ్స్ ఇంటికి వచ్చినాక కొడదామంటే దీంతో కొడదాం. సో గాయ్స్, మా మమ్మీ థమ్స్అప్ అంటే పోయి అడుక్కుంటుండు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
సో గాయ్స్, కింద అయితే అన్నం మేము. ఎవరు వచ్చారు వీళ్ళు? ఏయ్! సో గాయ్స్, ఇదైతే కొడుతురు. ఏయ్!
అంకుల్ ఆడడానికి వస్తుంది, రాలేదు.
డాడీ హీరోలాగా పోతుండు. Model model super model.
Model model super model, హడల్ హడల్ గుండె దడల్, విన్నర్ విన్నర్ మోడల్ విన్నర్, ఖుదా కసం.
డాడీ గీనే డాడీ పక్కనే చికెన్ షాప్, వాడికి కూడా బండి వేసుకుని పోతావా? ఏకి ఏకి నీ అమ్మ ఏకు. నా ఫ్యాన్స్. సో గాయ్స్, గో ఈ అంకుల్ ఉండా, ఈ అంకుల్ ఉండా, ఆ అంకుల్ అయితే ఏమన్నాడు అంటే 10 నిమిషాల డ్యూటీకి పోయి వస్తానన్నాడు. అఖిల్, అఖిల్ నమస్తే. మీ చెల్లెలే? సో గాయ్స్, జోలిగా రాగు. ఈడైతే ఆడడం లేదు కానీ ఒత్తి ఆడ కూర్చొని చలి పెడుతుంది చలి పెడుతుంది అనుకుంటా. అదే కిందికి రాలే, చూసుకుందాం. అది వస్తున్నా ఆగు 2 నిమిషాలు. పండు అని గుడ్డు కొడతాడంట. ఏందది?
పోయిందాక.
ఎలా ఉందిరా?
బాధల దబ్బు పెట్టుకొని రుద్ర రుద్దిండు. మీ చెల్లె మొత్తం కలర్ పోలేదురా ఇది మొత్తము చౌకి గులాలా. ఏ గో అట్లా పోతుంది.
ఉంది నా దగ్గర గులాబీ.
ఇంత పెద్దది కానీ ఇయ్యలే.
దా ఇస్తుందా?
ఇస్తుందా? మళ్ళా చూసుకుందాం. గాయస్, ఇది వచ్చేసి బయట ఉన్న అద్దం ఇది. మేమైతే రూమ్ చేంజ్ చేసినాం గాయస్. ఎంతైనా మనం అందగలం కదా.
ఓ మనమైతే రూమ్ అయితే చేంజ్ చేసినాం గాయస్. మేమైతే చూసిరు. షా మమ్మీ, ఏంది ఆంటీ కొండీడు బాతల పీస్ ఉంటుంది చూడు, దాంతో రాస్తుండు ఆంటీ కోడుండు. సో గాయస్, మేమైతే ఇల్లు అయితే చేంజ్ చేస్తాం గాయస్. చూడు, మా ఇల్లు అయితే చిన్నగా ఉంది. ఇంకో ఇంకా ఏం చదరలే మేము, ఇంకేం చదరలే. మా తాత నాయనమ్మ గాయస్, నేను చిన్నప్పటికేం చూడలే, మా డాడీ చిన్నగా ఉన్నప్పుడే చచ్చిపోయినంట. ఈడ మనం ఈడ హీరో హీరో మోడల్ మోడల్ మనం ఈడ. ఈడ ఈమె పిచ్చిది గాయస్, ఈమె. పిచ్చిది ఈమె, ఓ ఈమె పిచ్చిది. ఓ ఆమె కూడా పిచ్చిదే. ఈమె మిల్కీ చిన్నప్పటిది. ఇదైతే నేను గాయస్ చిన్నప్పుడు ఇది ఎంత కర్రెగా ఉన్నది చూడు గాయస్. ఓ ఇదైతే నేను గాయస్, ఇది కృష్ణన్ వేషం వేసుకునే నేను. సో గాయస్, ఇది వచ్చేసి మా డాన్స్ చేసే ప్రైజులు వచ్చేసినాయి ఇవి చిన్నప్పుడు. సో గాయస్, వీళ్ళు వచ్చేసి మా తాత నాయనమ్మ, మా తాత నాయనమ్మ వాళ్ళ మమ్మీ డాడీ. ఈయన మమ్మీ డాడీ పైన ఉన్నారు. మా డాడీ అట్లా వేయించింది గాయస్. ఓరి మీకైతే లైటింగ్ అయితే ఒప్పిస్తా మీకు. మా డాడీ అయితే లైటింగ్ చేసిండు. అమ్మో ఇది వస్తలేదు.
నేను షార్ట్ వేసుకున్నా మర్చి.
వేసుకుంటాను గాయస్, షార్ట్ వేసుకున్నాను అయితే. సరే సరే సరే, షార్ట్ వేసుకున్నాను అయితే వద్దు తీయకండి అంటుండు.
వేస్ట్ మాటలు ఎందుకు అది ఇలా?
గొరి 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 అక్క రాలే. సో గాయస్, ఇదే నా గన్ను, పుష్ప గన్ ఇది. గోరి ఫైట్ సీన్లు ఉంటుంది కదా. ఇడు అక్క వాళ్ళు ఈడ, ఈడ. నమస్తే అక్క, నమస్తే చెప్పు, హాయ్ చెప్పు చాలు. వీళ్ళు ఏడున్నారు? అమ్మ లేరు, నేను కింద పడేటట్టున్నా కాసేపు అయితే. నా ఫేవరెట్ బండి గాయస్ అది, MT-15. నాకు ఇప్పిస్తామమ్మ అది? ఆ? గోపిరామని కళ్ళలో కొట్టింది ఆమె రాని, ఆమె పెండ చేసిన మూతిలో పెట్టేసిన.
నువ్వు మళ్ళీ మళ్ళీ అదే వల్ల.
సో గైస్, మేమైతే HONEY ఇంకా గోపిరామన్ అని ఉంటారు కదా, వాళ్ళకైతే మేమైతే మురుకులు, ఇంకా మురుకులు వాళ్ళకైతే మేమైతే పెండ అయితే రూసినాం గైస్ ముఖానికి. హనీకైతే మొత్తం నోట్లోనే పెట్టేసిన నేనైతే. అట్లుంటాం మనతో
ఎట్లుంటది మరి మనతో?
పెట్టుకోవద్దు గాయస్. గోరి చూడు, నా కళ్ళలా గోపిరామన్ వచ్చి నా కళ్ళలా పెట్టేసింది ఖాళీ.
టైం ఓవర్ అయింది ఆల్రెడీ. ఎంతో సేపు తీసా నేను మధ్యాహ్నం.
ఓ గాయస్, గో మాటలను వచ్చేసిర్రు వీళ్ళు. ఓ మాటలను వచ్చేసిర్రు.
ఏ మృదుల్, దానికి కుర్ది వస్తుందా? ఇప్పటిదాకా పోసిన కుర్ది.
పెండ ఇంకా పెండ రుషం సరిపోలే, మళ్ళీ వచ్చారు.
కుర్ది
సరిపోలేదా? సో గాయస్, గో వీళ్ళైతే వస్తారు.
ఎబ్బా, ఎప్పుడు వస్తూనే ఉంటారు మళ్ళీ.
సో గాయస్, ఏ ఎందుకురా నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళా?
వాళ్ళకి ఎట్లా లాభం అవుతుందో ఏమో అందరి ఇంట్లో.
వద్దులే ఉండరా సంతోష్, నువ్వు నా జాన్రా. So guys, Pushpa last scene ఉంటుంది కదా, అదే గన్ ఇది. కానీ ఆయన రియల్ గన్ను, ఇది వచ్చేసి హోలీ గన్ను. పట్టుకో ఒకసారి గుంజట్టు, ఇట్లా గుంజు.
పూర్తి పని వీడియో తీస్తున్నా అంతే.
ఇంకో చూస్తున్నావా?
పెట్టారు చేయరు. స్వాగతం.
నీళ్ళు అది ఎట్లుంది? బాగుందా పెండ? పెండ బాగుందా?
ముర్కుల్ సారీ.
బాగుందా పెండ?
కుర్దీలు పోసిన, కుర్దీ పోసిన కదా, కుర్దీ.
పెండ బాగుందా?
చెప్పి
ఈమెకి ఈడ హెడ్ షాట్ పడ్డది గాయస్ ఈడ. ఈమెకేమో మొత్తం ఇగో ఈ పక్క.
పెండలకేంచి కుర్దీ పోసిన గాయస్ వీళ్ళిద్దరు.
ఇగో ఈ పక్క అయితే లక్షలకు తింటున్నావా?
కృష్ణ సారీ.
ఎందుకు చెప్తా? నా 10 రూపాయల కోసం.
మస్తు పూసుకుంటారు ఇక సారీ బోరీలు చెప్పుకోవద్దు.
సంతు పాండుగా.
అది అట్లా కొట్టొచ్చారా అది?
కొడతాను.
చూడండి గాయస్.
తాకింది.
సో గాయస్,
ఈ ఫోన్ తిట్టు ఫస్ట్, ఫోన్ తిట్టు కానీ ఎందుకు తిడుతున్నావు?
నువ్వు ఎందుకు వచ్చిన మధ్యలో?
నేను మధ్యలో రాలేదు.
గందిస్తున్నావా నన్ను?
నేను సైడ్
బేస్ట్గా ఆడాడు అయితే పెద్ద.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పోదామా మళ్ళా కిందకి? మా డాడీ వచ్చిండు గాయస్, హనీ వచ్చింది గాయస్. హనీకైతే పోసినా కదా నేను, ఇగో వచ్చింది.
వచ్చిందండి వయ్యారి.
వచ్చింది, మంచిగా నోట్లో పెట్టేసిన గాయస్, మంచిగా అది. వస్తుంది గాయస్, హనీ అయితే వస్తుంది. ఆమెకు అడుగుదాం ఎట్లుందో పెండ. పెండ తిన్నది ఆమె. వాళ్ళ మమ్మీ చెప్పిందా? పెండ తిన్న ఆమె వచ్చింది గాయస్.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
పెండ తిన్నామే.
ఎట్లా కొడితే నేను మస్తు కొడితే.
దా చూద్దాం దానాడు. డాడీ మెల్ల డాడీ. ఏ హీరోలాగా ఉన్నావు, హీరో మోడల్. ఎందుకు అబ్బాయి నీది? ఇప్పుడు ఇంకోటి తీయాలా? తీయాలా? అది జరుగు. ఏంది నీది ఏంది? సో గాయస్, కొడుతుంది మీ నన్ను. ఇంకా చెప్పలే వాళ్ళు, వాళ్ళు చెప్పలే ఇంకా వాళ్ళు. కొట్టొద్దని చెప్పిర్రు.
మాట్లాడతలే, మాట్లాడతలే. గింత గింత చిన్నదానికి అలుగుతారు గాయ్స్, అందుకని ఎవ్వరితో మాట్లాడబుద్దే కాదు. ఓ మాట్లాడతలేదు. సో గాయ్స్, ఈమె నన్ను కొట్టింది. ఈమె ఈ పంది, ఈ పంది, ఈ పంది, ఈ పంది కొట్టింది నన్ను. కొట్టింది. ఇటు చూపి, ఇటు చూపి. ఈరోజు పెండ కాదు guys, పిల్లి పెండతో మేము నోట్లో పెట్టేస్తాను నేను ఈరోజు. కన్ఫర్మ్ చెప్తున్నాను. నేను అమ్మకే వస్తాను. ఇగో మా అక్క గైస్, ఇగో ఈమె ఫుల్ ఖుషి ఉందంట. ఎందుకంటే అలా తమ్ముడు వచ్చిండు వీడికి.
అవును, ఆ తమ్ముడు నా కోసం వచ్చిండు గుడి కొట్టి బస్ ఈయన కొట్టిండు.
అరే నేను పిలిచినారా బే అన్నింటికి? కాదు, ఈమె పేరు మురుకులు గాయస్.
నువ్వు ఫ్రీ.
ఈమె పేరు మృదుల, నూనె లేసే మురుకులు. ఓ గాయస్, ఇగో మా అక్క చిన్నప్పుడు ఫోటో చూపిస్తాను మీకు. ఇగోరి, ఇదొకటి, ఇదొకటి, ఇంకోటి ఉంది గాయస్, చిన్నది గుండు ఉంటుంది. ఇగో మా మమ్మీ డాడీ ఫోటో, మా మమ్మీ డాడీ ఫోటో గాయస్. ఈమె ఏడుంది మొత్తం? రైట్, దొరికింది. సో గాయస్, గో మా అక్క చూసింది కదా ఎట్లుంది. ఇగో మమ్మీ వర్ష సూపర్ ఉందా గుండుది?
గుండు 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 గులాబ్ జామ్ మన ఆచి, మన ఆచి గులాబ్ జామ్.
కేసుకొస్తున్నావు?
గోపిరమణ.
నాడు కొట్ నాడు.
నేను
సరే పట్టుకో, అరే సంతోష్ ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇక్కడ మా దోస్తు రా అంటావా?
పైన పైన కావాల్సింది.
ఎవరో తెలుసా? ఒక్క బాబు వెళ్తే
ఇచ్చేది చిన్నగా.
నా హ్యాండ్ నా హ్యాండ్ నేనే గైస్.
ఇది ముఖంకి మేకప్ వేసుకొని వచ్చింది గైస్. అలా అనుకో, నేను నాకు సైకిల్ వేస్తాను. నేను ఇట్లనే మాట్లాడతా మరి. నేను లిమిట్స్ దాటిన అనుకో.
అరే మీ లొల్లి గమ్మునుండ్రి. మమ్మీ ఏందే ఇల్లు ఓనర్ అంటే 2 నిమిషాలు కూడా ఉండదు అది.
నేను లిమిట్స్ దాటిన అనుకో, నా మాట నేనైనా.
ఎవరేమో ఎవరినమన్నారు నిన్ను?
మధ్యలో బొచ్చు. ఏ గాయస్, అలా పొజ్జోడు అన్నప్పుడు లేదు గాయస్.
బొచ్చు అంటే ఏంది? బొచ్చు అంటే ఇది guys.
బొచ్చే.
బొచ్చు అంటే ఇది.
బొచ్చు అంటే ఎంత గలీజ్ మాట తెలుసా? బొచ్చు అంటే అదేనే.
ఆ, తెలుగు రాదు
ఇలా ప్రతి ఒక్కరు తెలుసు గాయస్.
అరే ఓ నీ
అదే కదా.
ఎస్ఎల్ఏ.
పోలియోట్ల.
సో గాయస్, ఈమె జోక్ అన్న ఏడుస్తుంది లొల్లి.
కరెక్ట్ చెప్పిన అంకుల్ పిచ్చకుండలు. ఏ నీ నోరు మంచి నోరు కాదు, నీ నోరు అర్థమైన నోరు. నువ్వు గుట్కాలు సాగాలు పెట్టావు అందుకనే.
నరేంద్ర గలీజ్ అంటే చెప్తున్నా సంతోష్.
మీ అమ్మకు చూపి సాగు, ఇది అంటున్నావు అని చూపి సాగు.
పెద్దోళ్ళని రాగి కొడుతుంది మరి పెద్ద అయినాక మీరు వే అంటారు అందరు.
నువ్వు కలిసి మళ్ళీ ఇట్లా
మరి నన్ను కూడా రా అంటే నేను కూడా చెప్పు దిగ కొడతా.
నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి కొట్టరా.
నువ్వు నా చెప్పు దిగ కొట్టినావు అనుకో, నేను ఫేక్ పెట్టి అక్క పెట్టుకుంటా. నిన్ను పంపి అడగా.
అయ్యే జోకులు సూపర్, అరే పంచు సూపర్. మీ ఇంటికి పోయి చెప్తా, అగో ఇన్నే ఇది మా ఇల్లు, ఇది మీ ఇల్లు. అరే అది చెప్పురా, ఈడ వీళ్ళ మమ్మల్ని చెప్పు చెప్పు. ఇంజోడుకా అంటున్నాను చెప్పు.
పెద్ద మమ్మీ.
ఆ, ఈడ చెప్పు. అది కాదు, ఇలా మమ్మీకి చెప్పు, ఇంజోడుకా అంటున్నాను చెప్పు.
నోట్ అంటున్నాండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నోట్ అంటున్నాండి.
కొట్లాడ పడుతున్నా, తిక్కలేస్తుంది. ఓ ఈలు ఈలు అమ్మ తలకాయ.
ఎదురుగానే
ఏ ఈమె ఏం చేయలేదు, మేము మంచిది గైస్. పెండ చూసినాక మంచిగా ఏం చేయలేదు తెల్లగా.
నా దగ్గర గిన్నద్దు.
సో గాయస్, మేము హోలీ ఆడి అయితే అలసిపోయినాం గాయస్. మేమైతే వాళ్ళిద్దరైతే ఎంత అని అడుక్కోవాలి గాయస్. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. నేను గోపురంకి వద్దు వద్దు అని చెప్తారు అన్న, వెళ్ళిపోయారు ఆయన అని వదిలేసిన. ఆడుకొని ఆడుకొని ఎట్లా ఆడుకోవాలని. ఇప్పుడైతే మా డాడీ అయితే నాకు చికెన్ చేస్తుంది గాయస్, మా అందరికీ చేస్తుంది మా డాడీ. గో చూడురి గోరి ఉల ఉలలాడుది చికెన్.
అసలు వాళ్ళిద్దరు ఎందుకు పోయారు? వాళ్ళిద్దరు ఒకటేసారి పోవాలి. వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకునే ఇద్దరం ఒకటేసారి పోవాలని. గైస్, ఇప్పుడైతే మీకైతే స్పెషల్ మనిషిని అయితే ఒప్పిస్తున్నా. ఏందో తెలుసా? ఈమెనే. ఏంటంటే వంట చేయనీకి రాదు గాయస్, కానీ వంటకాడికి పోయి మొత్తం ఇట్లా ఆ వేడి వేడి నూనె ఉంటుందా, ఇట్లా అన్నది, ఇట్లా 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 అంటుంటే చూడడం మీద వచ్చి పడ్డాయి. ఆయన డాన్స్ చేస్తుండు, అది అట్లా ఉండాలి. ఈ ముందు అందుకుందో ఒక రోజు వచ్చింది, ఇంకా కాళ్ళు వస్తున్నాయని పోయింది.
డాన్స్ రావట్లే.
భరతనాట్యం లేదు కాక మాకు భరతనాట్యం దానివల్ల మొత్తం బాడీ చేంజ్ అయిపోతుంది. సో గాయస్, ఎవరు తిట్టకురి, భరతనాట్యం నేను ఏం చేస్తలే నేను. హారిక చేస్తుంది, ఏమి లతిక కూడా చేస్తుంది. భరతనాట్యంలో హైలైట్ చేస్తుంది ఆమె. భరతనాట్యం చేస్తే మొత్తం ఎట్లా తెలుసా, రారా నా అందగాడ అందాల అది వస్తుంది. ఆ బాడీ లాంగ్వేజ్ వస్తుంది మొత్తం అది. ఆ బాడీ లాంగ్వేజ్ వస్తుంది. సంతోష్ ముందు ఆడికి పోతున్నానంట భరతనాట్యం. హలో గాయ్స్, ఆడుంది కదా ఆ పిచ్చిది అయితే వచ్చేసింది ఈడ. అసలు ఏమో హోలీ ఆడలే గాయస్ భయపడి. నాకైతే మూడు గుడ్లు కొట్టిరు గాయస్. ఒకడు సంతోష్ ఆడు, ఒకడు రామచంద్ర గాడు, ఒకడు మా దోస్తాడు ఉంటాడు. వాళ్ళిద్దరు గొడవడి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎంత అడుక్కుంటే మేము అడుక్కుంటే నేను చెప్పిన వద్దు. మూడు, సంతోషానికి ఆరు. ఒకటి నేను కొట్టినా, ఒకటి మా దోస్తులు కొట్టిరు.
నాకు ఒకటి గోపి కొట్టింది, ఇంకా రెండు చరణ్ కొట్టింది.